వరల్డ్ ఫేవరెట్ జ్యువెలరీ జోయా లుక్కాస్ను విజయవాడలో నవీకరించబడిన షోరూంను అధికారికంగా తమ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోను ప్రారంభించారు.
Coming here. We'd like to invite you all for the relaunch of our showroom here. It's a token of our gratitude for all the people in the city who's seen us as one of them and us giving back with the new collections. We have thousands of never before seen sets here. This is our 175th showroom, 70 abroad and 105 here. Do visit. We are having many offers as of now. And thank you all for your hospitality. Thank you once again.
ప్రపంచంలోనే మరి బంగారం ఏవైతే వస్తువులు తయారు చేస్తారో జోయలుక్కాస్ ఒక ట్రేడ్ మార్క్. అది దాదాపు ప్రపంచంలో 170 షోరూమ్స్తోనూ, అదేవిధంగా దాదాపు 103 షోరూమ్స్ ఇండియాలో, ఆంధ్రాలో 17వ షోరూమ్ మరి ఆంధ్రాలో కూడా రావడం. మరి 2011లో విజయవాడలో మరి ఒక బ్రాంచ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మరొక 2 ఫ్లోర్స్లో ఈరోజు అత్యంత అధునాతనమైనటువంటి మిషనరీతో తయారు చేసినటువంటి మరి బంగారాన్ని ఇక్కడ ఈరోజు ప్రారంభించుకోవడం చాలా శుభదినం. వారిని మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. మరి ఇలాంటి షోరూమ్స్, ఎందుకంటే ఈరోజు రాష్ట్రం మన అమరావతి నిర్మాణం అలాగే వేగవంతంగా జరుగుతున్నటువంటి పనులతో చాలా డిమాండ్ వస్తుంది. దానికి తగిన విధంగా షోరూమ్స్ కూడా మరి ఆంధ్ర రాష్ట్రం రావడం ఇది చాలా శుభపరిణామం. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ మరింటి షోరూమ్స్ మన ఆంధ్ర రాష్ట్రానికి రావాలని చెప్పి కోరుతా ఉన్నాను.
వారు అనౌన్స్ చేసేవారు, ఇంతమంది ఫలానా ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది, ఇంతమంది చనిపోయారు, దాని గురించి వివరాలు వారు ప్రకటన చేసేవారు. మరి ఇంకా ఇక్కడ చాలామంది సీనియర్స్ ఉన్నారు. నాకు తెలిసినంత వరకు ఏనాడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టి సగర్వంగా ఇట్లా మేము చంపాము, ఇట్లా చేశామని వారు ప్రకటించినట్లయితే నేనైతే చూడలే.
కానీ ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఈ దేశ హోంమంత్రి అమిత్ షా వారు వాళ్ళ అవుట్రైట్గా వారిని కాంప్లిమెంట్ చేస్తూ ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీస్ సిబ్బందిని, పారామిలిటరీ దళాలను అభినందిస్తూ వారు స్టేట్మెంట్ ఇచ్చే ఒక స్థాయికి దిగజారారు. రెండోది ఏమంటే, చనిపోయిన తర్వాత వారి కుటుంబ సభ్యులకి వారి బాడీస్ అప్పచెప్పడం అనేది ఆనవాయితీ. కానీ ఇక్కడ ఆ కుటుంబ సభ్యులు వచ్చి హైకోర్టు మెట్లు ఎక్కిన తర్వాత ఈరోజు ప్రభుత్వం ముందుకు వచ్చి వారి బాడీస్ వారికి అప్పచెప్పడానికి ఇది వచ్చింది. కాబట్టి ఏమంటే, ఇంకోటి ఏమంటే దీనికంటే బాధాకరమైన విషయం, వారు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. చర్చలకు సిద్ధమన్న తర్వాత ఒక ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రభుత్వము, అది ఏ సంస్థ అయినా సరే ఆ సంస్థతో చర్చలు జరపాలి. కానీ నేను చర్చలు జరిపేది లేదు, నేను వెంటాడుతాను, వేటాడి కాల్చి చంపుతానని చెప్పిన ప్రభుత్వము ఏనాడు చూడలే. కాబట్టి నిజంగా ప్రజాస్వామిక హక్కులన్నీ కూడా కాలరాస్తూ కనీస మానవ హక్కులు కూడా లేకుండా ఇవాళ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ప్రజాతంత్ర శక్తులందరూ కూడా అదేవిధంగా శాంతి ఉండాలి, మానవతావాదం ఉండాలనే వాళ్ళు కూడా దీన్ని ఖండించాలి. రాజకీయాలకు అతీతంగా దీన్ని ఖండించడానికి అందరూ కూడా ముందుకు రావాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి ఈ సందర్భంగా
చేస్తామని చెప్పి నెంబర్ తీసుకుని ఇప్పటి వరకు నాకు ఎటువంటి కాలు వాళ్ళ దగ్గర నుంచి రాలేదు. 4 days అయింది జరిగి. ఈ కండిషన్లో ఖచ్చితంగా ఒక వామపక్ష ఐక్య వేదిక నిర్మాణం జరిగి దీన్ని అంటే మార్కెట్ ఎకానమీలో అమ్మకం కొనుగోలుగా మారిపోయినటువంటి పరిస్థితి, కేసులు పెట్టి రకరకాలుగా అందరినీ సరెండర్ చేసుకుని లొంగ తీసుకుని కార్పొరేట్ రాజ్యాన్ని నడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ కగార్ అనేటువంటి పేరుతో మావోయిస్టుని నిర్మూలించే కార్యక్రమం, మావోయిస్టు ముక్తు భారత్ అని ప్రకటించాడు ఆయన, నక్సల్ ముక్తు భారత్ అని ప్రకటించాడు. ఇప్పటివరకు ఏ ప్రభుత్వాలు మేము చంపేస్తామని ప్రకటించలేదు బహిరంగంగా. మొట్టమొదటిసారిగా అమిత్ షా గారు చాలా నిస్సిగ్గుగా మేము చంపేస్తామని చెప్పాడు. అలాగే చర్చలకి ప్రతిపాదన చేస్తే, చర్చలకి వస్తాం మేమని వాళ్ళు ప్రతిపాదన చేస్తే మాటలు లేవని చెప్పి చాలా ఓపెన్గానే అమిత్ షా గారు మాట్లాడాడు. అలాగే బండి సంజయ్ గారు అంతకంటే దూకుడుగానే మాట్లాడాడు. మేము చంపేస్తాం తప్ప మాటలు లేవని చెబుతూ ఆఖరి మావోయిస్టును చంపే వరకు ఈ ఆపరేషన్ కగార్ ఆగదు అని చెప్పాడు ఆయన.
కాబట్టి ఇది హంతక ప్రభుత్వం, హత్యలు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయుధం పట్టుకు తిరగటమే నేరమైతే ఆ నేరం చేస్తున్నది పోలీసులు, సైన్యం. ముందు వాళ్ళని తీసుకెళ్ళి లోపలయ్యాలి. ఇది పరిస్థితి. కాబట్టి వాళ్ళని అడ్డం పెట్టుకుని ఈ దోపిడీ రాజ్యాన్ని నడపడానికి చూస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మెడలోంచడానికి ఖచ్చితంగా వామపక్ష ఐక్య ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రోజున ఈ బాధ్యత తీసుకున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈ బాధ్యతను కూడా ముందుకు తీసుకెళ్తుందని ఆశిస్తూ మరొకసారి భారత కమ్యూనిస్ట్ పార్టీకి ధన్యవాదాలు. పార్టీ కూడా సుముఖంగా లేనటువంటి ఒక పరిస్థితిని నేను చూశాను ఇక్కడే. మొన్న ఆపరేషన్ కగార్ గురించి మీ అభిప్రాయం చెబితే బాగుంటుంది అని అడగడానికి వైఎస్ఆర్సిపి కేంద్ర కార్యాలయానికి వెళ్ళాను. వెళితే అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కలిశారు. ఆయనకి కాగితం ఇచ్చాను నేను. ఆపరేషన్ కగారు మీద మీ పార్టీ విధానం ఏమిటో చెప్పండి అంటే ఆయన ఏమన్నాడంటే విచిత్రంగా, పక్క రాష్ట్రాల్లో జరిగే విషయాల గురించి మేము మాట్లాడకూడదని అనుకున్నామండి అన్నాడు ఆయన. ఆ పార్టీని ఆయన్ని ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అది పరిస్థితి. అంటే దాదాపుగా అన్ని రాజకీయ పార్టీలని తన కంట్రోల్లోకి తీసుకున్నటువంటి ఒక పరిస్థితి భారతీయ జనతా పార్టీకి ఉంది. ఇది అంటే ఇది కూడా ఎన్డీఏలో భాగమే అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ కూడా అంటే చాలా ఓపెన్గానే మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఖండించడానికి మేము సుముఖంగా లేము అని చెప్పేశాడు ఆయన.
అంటే అది కూడా బూటకపు ఎన్కౌంటర్ అని అర్థమవుతుంది కదా. దీన్ని బట్టి ఏంటంటే ఈ ప్రభుత్వం కావాలనే.
అమెరికా ప్రతిష్టాత్మకమైన అవార్డు అయిన the peace ambassador అవార్డును దహించు అగ్ని international ministries director doctor Arul థామస్ను వరించింది. ఈ సందర్భంగా ఆయన కందుకూరు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ అవార్డు రావటం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. గత 30 సంవత్సరాలుగా సమాజ సేవకు ప్రతిఫలమే the peace ambassador award అని ఆయన అన్నారు. అనంతరం జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు పాస్టర్లు ఆయనకు శాలువాను కప్పి ఆయనకు ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో రెండు రాష్ట్రాల నుంచి పాస్టర్లు పాల్గొన్నారు.
థామస్ గారు నా భర్త గారికి ఈ అవార్డు రావడాన్ని బట్టి నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ మంచి కార్యక్రమాలు చేయడానికి దేవుడే మమ్మల్ని ప్రేరేపించాడు. చిన్నపిల్లలు, దేవుని చిన్న పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు తీసుకుని ఒరిస్సా రాష్ట్రంలో కొందరు అనాథ పిల్లలకు కూడా మేము సపోర్ట్ అందిస్తున్నాం. అలాగే మా ఇంట్లో కూడా ఇప్పుడు ప్రస్తుతం కొంతమంది పిల్లల్ని పెంచడం జరుగుతూ ఉంది. 100 మంది పిల్లలు ఉన్నారు మా దగ్గర. అలాగే యవనస్తులైన ఆడపిల్లలకి వివాహాలు చేయడం, వారు తల్లిదండ్రులు లేని బిడ్డల్ని మేమే పెంచి పెద్ద చేసి వివాహాలు చేయడంలో కూడా మేము ఈ పని చేయడానికి కూడా దేవుడే మాకు సహాయం చేస్తున్నాడు. ఇలాగా అనేక రీతులుగా ప్రజలకి, అనాథలకి, దిక్కులేని వాళ్ళకి, విధవరాళ్ళకి, అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి, నిరుపేదలకి సహాయం చేయడానికి ఇప్పటి వరకు దేవుడు మాకు సహాయం చేశాడు. మేము ఆ సహాయాన్ని దేవుడి నుండి అందుకొని వారి అందరి కొరకు ప్రార్థనలు చేయడమే కాకుండా మాకున్న దానిలో వారికి సహాయం చేయడానికి పరిశుద్ధ దేవుడు మమ్మల్ని నడిపించాడని మేము చెప్పగలుగుతాము. దేవుడే ఈ మంచి మనసు మాకు కలుగజేశాడు, ఈ ప్రేమను మాలో పోశాడు. ఆ దేవుని నామం పేరట మేము కులం, మతం అనే వివక్ష లేకుండా అందరికీ సహాయం చేయడానికి, ఇప్పటి వరకు సహాయం చేయడానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు. ఇంకా ముందుకు కూడా అధికంగా సహాయం చేయాలనే మంచి ఆలోచనతో ప్రార్థనలు చేస్తా ఉన్నాం. దేవుడు మాకు అలాంటి కృపనిస్తాడని మేము నమ్ముతా ఉన్నాం.
మేడం, అవార్డు రావడం ఎలా అనిపిస్తుంది?
ఇవన్నీ మేము చేసే విషయాలు చాలా మందికి మేము అంటే ఏదో అవార్డు పొందాలని కాదు, ఈ అవార్డు తీసుకుంటామని కూడా తెలియదు. మా సేవల్ని చాలా మంది చూశారు, విన్నారు, గుర్తించారు. కాబట్టి ఈ సేవకుడు ఇంతగా కష్టపడుతున్నాడు, ఇంత ప్రజలకి మేలు చేయాలని ఇంత ఆరాట పడుతున్నాడు కాబట్టి వారికి అవార్డు ఇవ్వాలని ప్రభుత్వమే గుర్తించి ఈ ప్రత్యేకమైన అవార్డు ఇవ్వడం జరిగింది.
ఉంటాయి. ఉన్నాడుదా? నిన్న ఆల్రెడీ లింక్ వేసినట్టు ఉన్నాడు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ థామస్. నాకు the American University of USA వారు 198 దేశాల్లో గుర్తింపు పొందిన ఈ అమెరికా యూనివర్సిటీ వారు నాకు peace ambassador, international peace ambassador అనే అవార్డును నాకు ఈరోజు అందచేయటం జరిగింది. లాస్ట్ వీక్ నాకు అందచేయటం జరిగింది. ఎందుకంటే నేను గడిచిన 34 సంవత్సరాలుగా ప్రజాసేవలో కొనసాగుతున్నాను. ఎన్నో కుటుంబాలు నా ద్వారా కట్టబడ్డాయి. ఎంతోమంది బీదవారికి సహాయం చేయటం, అనాథలకు, మరి విడోస్కు, అలాగే ఆర్ఫనేజ్ పిల్లలకు సహాయం చేయటం, వాళ్ళని చదివించటం, అంతేకాదు ఎంతోమంది మరి బడుగు వర్గ బలహీన బడుగు వర్గ ప్రజలను గుర్తించి వాళ్ళకు సహాయం చేయటం, ప్రతిరోజు రాజమండ్రిలో 200 మందికి ఆహారం పంచిపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మొన్న లాస్ట్ వీక్ సికింద్రాబాద్లో ప్రారంభించాం. ఇప్పుడు ఇంకొక 2-3 రోజుల్లో విజయవాడలో కూడా ప్రారంభించబోతున్నాం. అలాగే అంతేకాదు, ఎంతోమంది యవనస్తులు దారి తప్పిపోయి తాగుడు ఇతర ఇతర చెడు వ్యసనాలకు గురి అయిపోయిన వాళ్ళని గుర్తించి వాళ్ళతో మాట్లాడి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి, ఆలోచన ఇచ్చి, వాళ్ళకి ఐడియాస్ ఇచ్చి వారిని మంచి మార్గంలో మరి ఇప్పుడు వరకు చాలామందిని నేను మలచడం జరిగింది, మంచి మార్గానికి మలచడం జరిగింది. దాన్ని గుర్తించిన ఈ యూనివర్సిటీ వారు, the university of America USA వారు నాకు పీస్ అంబాసిడర్ అనే అవార్డును స్వీకరించడం, ఇంటర్నేషనల్ అవార్డుని స్వీకరించడం జరిగింది. నా సందేశం ఈరోజు ఏంటంటే, ఈరోజు మతం పేరిట, జాతులు, కులాల పేరిట ఎన్నో గొడవలు, కోట్లాటలు, హత్యలు కూడా జరుగుతున్నాయి. మతం ఒక వ్యక్తిని మార్చలేవు. కొంతమంది అయితే మతాన్ని రాజకీయాల కోసం వాడుకుంటున్నారు, అది కూడా తప్పు అంటున్నారు. మతం అనేది ఒక భక్తి శ్రద్ధలతో ఎదగటానికి ఏ మతం ఉంది, కానీ మతం అని పేరిట మనం ముందుకెళ్తున్నాం, కానీ అది రాజకీయాల కోసం వాడుకోవటం కోసం కాదు. అంతేకాదు, ఈరోజు సహోదర భావంతో అందరూ ఉండాలి. మరి ధనవంతులైన వారు ఎవరైతే ఉన్నారో ఇట్లా బీద వాళ్ళకు సహాయం చేయడానికి ముందుకు వస్తే మన దేశంలో బీదరికం అనేది ఉండదు. లాస్ట్లో ఒక మాట ఏంటంటే, కొన్ని రోజులుగా మరి తెగులు వస్తున్నాయని, కరోనా లాంటిది వస్తుందని వింటున్నాం. ఈరోజు నా దేవునికి ప్రార్థన చేస్తున్నాను, మరలా ఈ దేశానికి అటువంటి తెగులు రాకూడదని, అందరూ శాంతి సమాధానంతో ఉండాలని ప్రధానంగా నేను ప్రార్థన చేస్తున్నాను.
కలుగునుగాక. ఈ మధ్యనే ఈవెన్ ఈ పరిచర్యని మన యొక్క తెలంగాణ సికింద్రాబాద్ ఏరియాలో కూడా దాదాపు ఒక 200 మందికి భోజనం పెట్టే కార్యక్రమాన్ని దయించండి మినిస్టర్స్ డాడీ మమ్మీ గారు.